హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. చూడండి మా ఆవు ఎలా ఉందో. full video పెట్టమన్నారు కదా, అందుకు పెడుతున్నా. బాగుందే. దూళ్ళు అయితే పక్కన ఉన్నాయి ఫ్రెండ్స్. అదిగో నందు బసవగాడు పక్కన ఉన్నాడు. మా ఆవునైతే 9 నెలలప్పుడు తెచ్చి చాక్కున్నాం అన్నమాట. అప్పుడు బాగా చిన్నగా ఉన్నది. మా బసవగాడు ఎంత మేన ఉన్నది అంత మేన ఉన్నది. అందుకే కొంచెం ప్రేమ ఎక్కువ అనమాట. చిన్నప్పటి నుంచి తెచ్చి సాకున్నాం కాబట్టి. మాకు ఆడపిల్ల లేరు కాబట్టి దీని విధంగా ప్రేమ ఎక్కువైంది. చూడండి, తెచ్చుకున్నాక సంవత్సరంన్నరకే కట్టిందనమాట ఆవు. కరెక్ట్ ఫిబ్రవరి 4వ తేదీ ఈనింది. చూడండి ఫ్రెండ్స్, రెండు దూలకు పాలు తాపుకుంటుంది ఆవు అయితే. చూడండి, రెండు దూలకు తాపుకుంటుంది. వెనకలుండేది మా బసవగాడు అనమాట, దానికి పుట్టినది. ఇది మటుకు కొనుక్కొచ్చినాం. మా ఊర్లోకి ఆవులు వచ్చింటే 5,500 కొనుక్కొచ్చినాం మా బసవగానికి తోడు ఉంటుందని. ఒక్క తింటే ఏం తినకుంటుంది, పాలు తాగుకుంటుంది అనేది జంట తీసుకొచ్చినాం, బాగా ఆడుకుంటుందని. మా ఆవైతే మళ్ళీ ప్రెగ్నెంట్ ఫ్రెండ్స్. మళ్ళీ 2 మంత్స్, ఇప్పుడు 2 మంత్స్ కంప్లీట్ అయ్యి 3 మంత్స్ పడినాయి. ఇంకొక 2 నెలలు పాలు తాపి బసవగాని పాలు మానిపియాలి. కొంచెం సంగటి దానా తింటుంది. చూడు ఎంత ప్రేమను బసవగాని వాళ్ళ అమ్మ మీద. చూడు బాగుంది ఫ్రెండ్స్ మా ఆవు, మా బసవందు ఇలా ఉన్నాయి. బాగుంటే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఆవు నచ్చితే మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్.